యూట్యూబ్ అభిమానులారా, పౌరాణిక నాటక అభిమానుల కోరిక మేరకు ఈ సత్యహరిశ్చంద్ర నాటకం అంటే బలిజేపల్లి లక్ష్మీకాంత కవి గారు రచించిన ఈ సత్యహరిశ్చంద్ర నాటకంలో కొన్ని పద్యాలు, అంటే ఇంచుమించు ఒక 5 పద్యాల వరకు కూడా ఇందులో స్వరాలు తయారు చేయడం జరిగింది. ఈ పుస్తకాన్ని అభిమానులు పోస్టల్ ద్వారా తీసుకొని సాధన చేస్తున్నారు. అంటే మిగిలిన పద్యాలు కూడా ఒక్కొక్కటి పద్యాన్ని అవకాశం ఉన్నప్పుడల్లా కూడా తయారు చేసి జత చేసి అందించాలని ఆలోచన కూడా ఉన్నాను. అవకాశం కూడా ప్రస్తుతానికైతే 5 పద్యాలు ఇందులో ఉన్నాయి. అందులో మరి మేము సాధన చేయాలంటే మాకు ఒక ఆడియో మీరు అందిస్తే బాగుంటుంది గురువుగారు అంటున్నారు. అందుకని ఈ ఆడియో అందించాలని ప్రయత్నం చేస్తున్నాను. మొట్టమొదట మనం ఈరోజు నేర్చుకోబోయే పద్యం భక్తయోగ పదన్యాసి ఉదయ రవిచంద్రిక. సగమ పని స సని పమగ స స గవను మావను ప నీవను స అనమాట. ఆరు నాలుగు. అయితే ఇందులో రేటు దావన్ కూడా మనం అన్యస్వరాలుగా ఉపయోగించడం జరుగుతుంది. ఎప్పుడైతే దావన్ ఇవన్నీ కలిసి చాలామంది భీమ్ ప్లస్ అని కూడా అనుకుంటారు. భీమ్ ప్లస్ ఛాయలు ఉన్నప్పుడు కూడా ఎవరైనా రాగం పేరు అడిగితే ఉదయ రవిచంద్రిక అని చెప్పాలండి. ఎందుకంటే సీనియర్ డివి సుబ్బారావు గారు ఆయన ఉదయ రవిచంద్రిక రాగంలో మనకు అందించారు. ఆ తర్వాత గాయకులు మహానుభావులు చీమకుర్తి నాగేశ్వరరావు గారు కీర్తిశేషులు, తర్వాత ఇతర గాయకులు కూడా కొన్ని గమకాలని జత చేయడం జరిగింది. కనుక మనం ఈ పద్యం మాత్రం ఉదయ రవిచంద్రిక చెప్పుకుందాము. అయితే ఇప్పుడు ఓపెనింగ్ బిట్ ఉంటుంది. అంటే హరిశ్చంద్రుడు వేదిక మీదకి చంద్రమతి లోహితాస్యుని సమేతంగా వస్తున్నప్పుడు హార్మోనియం వాయిద్యకారులు ఒక బిట్టిస్తారన్నమాట. అది ఓపెనింగ్ బిట్ అనమాట. ఏంటంటే హార్మోనియంతో సగమ పామ పాసనిద పమ పామ పాసనిద పమ పామ గ మ గరి గరి ని స అని ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది? చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. ఎలాగా? సగమ పామ పాసనిద పమ పామ పాసనిద పమ పామ గ మ గరి గరి ని స అలా ఉంటుంది. కానీ మీరు ఆ స్పీడ్లో సాధన చేయలేరు కదా, అందుకు నెమ్మదిగా పాడి వినిపిస్తున్నాను. తర్వాత దాని పదాని సరి సని ద పదాని ద పమ పద పమ గరి స మగ ప మ ని ప స ని స అనమాట. ఆ తర్వాత హార్మోనియం బిట్ అయిన తర్వాత ఇక్కడ హరిశ్చంద్ర పాత్రధారి ఒక వచనం చెప్తారన్నమాట. దేవి కష్టములెట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించేది చూడు ఈ వారణాసి అనే వచనం అయిన తర్వాత మళ్ళీ బిట్టు ఉంటుంది. పని సగమ పగమ రిగ సరి నిస పనిగారి స అనే బిట్టు ఉంటుంది అనమాట. ఆ బిట్ అయిన తర్వాత భక్తయోగ పదన్యాసి వారణాసి స ని స స ని స స ని ని స స ని ప పగ గ గ రి స ని ని స గ రి స. ఈ లైన్ అయిన తర్వాత ఇక్కడ బిట్ ఉంటుంది మన హార్మోనియం. ప మ గ ప మ గ ప మ గ ప మ గ ప మ గ రి స భవదురిత సాత్రవ ఖరాసి ససని నిప సా నిప మ ప ని ప మ గ ప మ గ గ వారణాసి గ మ ప గ ప మ గ మ గ స గ మ గ మ గ మ గ స. మళ్ళీ బిట్ ఉంటుంది హార్మోనియం. నే గ స మ గ ప మ ని ప. తర్వాత మళ్ళీ స్వర్ణదీతట సంభాసి నీ పని నిని నిరిస నిరిస ని పామగ వారణాసి ఏ అనే గమకం ఉంటుందన్నమాట. కాబట్టి గమ పని సామగసని గారి మగ ససాని పమగ గమ పని సమగసని గారి మాగస. మళ్ళీ బిట్టుంటుంది హార్మోనియం. గారి సాని పని గారి సా. తర్వాత పద్యం మళ్ళీ పావన క్షేత్రముల వాసి పగరి స ని స స స స సారి సని. మళ్ళీ హార్మోనియం పెట్టి మగ మ ప మ పని పని గారి స పావన క్షేత్రముల వాసి గమ పని సమ గమ రి గ స స ని స స ని స స స స సారి సని వారణాసి ని స స ని ప ప స ని స. ఆ తర్వాత అనే గమకం ఉంటుంది. ఆ తర్వాత ఆ గమకంకి నీరి సరి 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 సని ప సని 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 ప మాని పని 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 ప మ గ ప మ ప మ ప మ ప మ గ స గ రి మ గ స ఆ ప మ గ ప మ గ ప మ గ ప మ గ ప మ గ రి ఆ నీరి గ ప మ గ స ని ద దని గారి మ గ స ఆ. ఈ లైన్ మాత్రం నేను సొంతంగా తయారు చేశానండి కొంచెం, ఎందుకంటే మరి గాయకులు ఇప్పుడు పరిస్థితిని బట్టి గమకాలు మారుస్తూ ఉంటే ప్రేక్షకులు కూడా ఆనందంగా ఉంటారు. అందుకని ఈ రెండు లైన్లు మాత్రం నా సొంత ఆలోచనతో నేను తయారు చేసిన బిట్ అనమాట ఇది. పామగ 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 పమగరి నీరి గ పమగ సనిద దాని గారి మాగ స. ఇక్కడ నుంచి మళ్ళీ అందరు గాయకులు పాడే గమకం అనమాట. స గ మ ప స గ మ ప మ గ మ ప ఆ ఆ మ ప స గ మ ప మ గ మ ప మ ప ని ద మ ద మ గ గ మ ప ని స రి మ గ రి స ని ప మ ప మ గ ప మ గ మ గ స గారి మ గ స. ఇక్కడ స గ మ ప మ ప గ మ ప ని ప ని మ ప ని స ని స ప ని స రి స రి ని ని స మ గ రి స ని ని రి స ని స ని ప ప స ని స ని ప మ గ గ మ ప ని స గ రి స ని గ రి మ గ స ని రి స ని రి స రి స ని ని రి స ని ని గ స గ రి స ని ని స మ గ మ స మ గ మ గ రి స ని ప ప ని స మ గ స ని గ రి మ గ స స రి గ స ని ప మ గ.
గమ పని స నిగ సని పమగ గమ పని సగ స సగ స సగ స సగ స సగ స సగ స సని నిసని నిసని ని ప పని ప పని ప ప మగ గ గమ పని గమ పని సగ స సగ స సగ స సగ స సగ స సగ స సని నిసని నిసని నిద దని the Dhani the the ప పద ప పద ప ప మ మ ప మ మ ప మ మగ గ మ గ స స మ గ ప మ ని ప స ని గ స గ గ. ఇక్కడ అక్కడ ఆ పైన తారస్థాయి బిట్ అనమాట. అది ఆ అని ఒక అక్కడ కటింగ్ ఉంటుంది కదా, అదనమాట. గారి స ని ప ఆ ఆ అంటాం కదా, ప ని స మ గ రి స ని ని స రి ని స రి ని స రి ని స. ఈ విధంగా ఈ ఆడియో ఆధారంగా మీరు వింటే ఈ స్వరాలు, ఇదే స్వరాలు ఇప్పుడు ఆడియో విన్న తర్వాత మీరు హార్మోనియం మీద, హార్మోనియం పైన కానీ లేదా కీబోర్డు పైన కానీ వాయించడానికి ప్రయత్నం చేశారనుకోండి, ఆ స్వరాలు చాలా ఖచ్చితంగా మీరు నేర్చుకోవడానికి, వాయించడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ధన్యవాదములు.